ఒక 2 సంవత్సరాల క్రితం న్యూస్ పేపర్ తిరిగేస్తున్నా. అందులో ఒక చిన్న ఆర్టికల్, ఒక న్యూస్ ఆర్టికల్ నన్ను అట్రాక్ట్ చేసింది. అదేమిటయ్యా అంటే, ఒక ట్రక్ డ్రైవర్ గారికి సన్మానం. అదేమిటి ట్రక్ డ్రైవర్ గారికి సన్మానం ఏమిటి? ట్రక్ను డ్రైవ్ చేస్తున్నాడు, ఆయనకు సన్మానం ఎందుకు అని ఆ న్యూస్ ఐటెంలోకి వెళితే, ఆ డ్రైవర్ గారు గత 35 ఏళ్లుగా వారు ట్రక్ని, చాలా హెవీ ట్రక్ని డ్రైవ్ చేస్తున్నారట. దాదాపు 2 కోట్ల కిలోమీటర్ల పైన వారు డ్రైవ్ చేశారు. ఈ 2 కోట్ల కిలోమీటర్లు డ్రైవ్ చేసినటువంటి ప్రతి సందర్భంలోనూ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేశారు. చిన్న ప్రమాదం కూడా జరగలేదట. అంటే ప్రమాదరహితంగా ఇంతకాలం 35 ఏళ్ళు ఇన్ని కోట్ల కిలోమీటర్లు డ్రైవ్ చేసినందుకు గాను వారికి జీవన సాఫల్య పురస్కారాన్ని అందించారు అమెరికాలో అని ఆ వార్త సారాంశం. ఆ డ్రైవర్ గారిని అడిగారు, ఇన్ని కోట్ల కిలోమీటర్లు ఇన్ని సంవత్సరాలు మీరు డ్రైవ్ చేశారు కదా, మీ రహస్యం ఏమిటి అంటే ఆయన ఒకటే చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన విషయం, అబ్జర్వ్. నేను ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అన్ని వైపులా నా దృష్టి అన్ని వైపులా వెళుతూ ఉంటుంది. రోడ్డుకు ఎడమవైపు, కుడివైపు, స్ట్రైట్గా పూర్తిగా నా తలను అటు ఇటు జాగ్రత్తగా ఇచ్చేస్తూ ప్రతి ఇంచును కూడా అబ్జర్వ్ చేస్తూ నేను జాగ్రత్తగా నడపడం వల్లనే ప్రమాదాలు లేకుండా ఉన్నాయి అన్నారు. సరే, మొన్న కర్నూలు దగ్గర ఒక ఘోర ప్రమాదం జరిగింది. మనందరి దృష్టిని ఆకర్షించలేదు కానీ అంతకుముందు రాజస్థాన్లో కూడా అట్లాంటి ప్రమాదమే ఒక 5-6 రోజుల ముందు జరిగింది. అందులో కూడా ఒక 20 మంది సజీవ దహనం అయిపోయారు. ఏమిటిది? ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి? ఏమిటి డ్రైవర్లు ఎందుకు దీన్ని కాపాడలేకపోయారు? ప్రమాదం జరగకుండా ఎందుకు నివారించలేకపోయారు అని ఆలోచిస్తే, అర్ధరాత్రి పూట ఈ కర్నూలు నుంచి వెళ్ళేటువంటి బస్సు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే బస్సు కర్నూలు మీదుగా వెళుతూ ఉన్నది. విపరీతమైన వేగంతో వెళుతూ ఉంటారు. తెల్లవారుజామున 3 గంటలకు జరిగింది. ఆ సమయంలో రోడ్డు మీద ఎవరూ ఉండరు. అందులో అది వోల్వో బస్సు 100-120 కిలోమీటర్ల స్పీడుతో వెళుతూ ఉంటుంది. అది వెళ్ళి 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 రోడ్డు మీద పడి ఉన్నటువంటి ఒక పల్సర్ బైక్ని మీదుగా వెళ్ళి ఆ పల్సర్ బైక్ యొక్క ట్యాంకులోని పెట్రోలు లీక్ అయ్యి మొత్తం అంటుకొని బస్సులో ఉన్నటువంటి 400 సెల్ ఫోన్లతో సహా అన్నీ కూడా బ్లాస్ట్ అయ్యి ఘోరమైనటువంటి ప్రమాదానికి దారితీసింది అని మనకు తెలిసినటువంటి విషయం. అయితే ఈ రోడ్డు మీద వెళుతూ ఉండగా అంతకుముందు 3 బస్సులు తప్పించుకొని వెళ్ళాయి. రోడ్డు మీద పడి ఉన్నటువంటి బైక్ని 3-4 వెహికల్స్ తప్పించుకొని వెళ్ళాయి, ఈయన తప్పించుకోలేకపోయాడు అని కూడా ఒక కథనం వినపడుతూ ఉన్నది.
అంటే అంతకుముందు వెళ్ళినటువంటి ముగ్గురు వెహికల్స్ డ్రైవర్స్ కూడా ఆ బైక్ని గమనించారు, వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అంటే ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్లకు రియాక్షన్ టైం ఉన్నది. ఈ రియాక్షన్ టైంలో వాళ్ళు ఏ విధమైనటువంటి చర్య నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా తప్పించుకుంటూ వెళ్ళారు. ఈ డ్రైవర్ గారికి రియాక్షన్ టైం లేదు. అంటే రోడ్డు మీద కనపడ్డ వస్తువుని, రోడ్డు మీద ఉన్న వస్తువుని ఈయన ఐడెంటిఫై చేయలేకపోయాడు. అసలు డ్రైవింగ్ ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే ఇది నువ్వు ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయావయ్యా అని అంటే అది నల్లగా ఉన్నది అన్నాడు. ఈ నలుపు అనేటువంటి రంగు కూడా సైంటిఫిక్గా ఒక కారణమే. మనం మన హైవేస్ మీద వెళుతూ ఉన్నప్పుడు పగటిపూట అయినా సరే మన రోడ్డు మధ్యలో మన జనం ఏం చేస్తుంటారంటే రోడ్డు మధ్యలో గేదెల్ని, దున్నపోతుల్ని, నల్లటి ఈ జంతువుల్ని మేపుతూ ఉంటారు. అవి సడన్గా ఒక్కొక్కసారి రోడ్డు దిగినప్పుడు మనం గమనించలేక నల్లటి వస్తువుని, ఎందుకంటే నలుపు అనేటువంటిది కాంతిని రిఫ్లెక్ట్ చేయలేదు కాబట్టి నలుపు అంత తొందరగా కనపడదు. కాంతిని శోషణమే చేసుకుంటుంది, అది అబ్జార్బ్ చేసుకుంటుంది కానీ అది రిఫ్లెక్ట్ చేయదు, త్వరగా కనపడదు. కనపడకపోవటం వల్ల ఏమవుతుంది, వాహన చోదకుడు దానిని గుద్దటం అనేటువంటిది జరుగుతుంది. ప్రమాదాలు జరగడానికి కారణం రోడ్డు మధ్యలో మన వాళ్ళు గేదెలను మేపటం కూడా ఒక కారణం. సరే, అది ఒక విషయం. ఇప్పుడు ఈ ప్రమాదం జరిగినప్పుడు ఈయన ఐడెంటిఫై చేయలేకపోయాను అన్నాడు, గుర్తించలేకపోయాను అన్నాడు, అది నల్లగా ఉన్నది అని. సరే, ప్రమాదం జరగకుండా ఉండాలంటే ప్రిన్సిపల్ ఏమిటి? రోడ్డు మీద వెళ్ళే ప్రతి వ్యక్తి చేయవలసిన పని ఏమిటి అంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఐడెంటిఫై చేయాలి. తర్వాత ఐడెంటిఫై చేయడం ఒక్కటే కాదు, ఎదురుగుండా ఉన్న వస్తువు యొక్క గమనం, దాని దిశ ఎటువైపు వెళుతున్నదో అనేటువంటిది ప్రెడిక్ట్ చేయగలిగి ఉండాలి, అంటే అంచనా వేయగలిగి ఉండాలి. అంచనా వేసిన తర్వాత ఎదురుగుండా ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ ఎటు వెళ్తున్నాయి అనేటువంటిది అంచనా వేసిన తర్వాత నీవు నిర్ణయం తీసుకోవాలి. డ్రైవర్ అనేటువంటి వాడు తాను ఎటువైపు వెళ్ళాలి, బ్రేకు వేయాలా, తప్పించుకుంటూ వెళ్ళాలా, కుడివైపు వెళ్ళాలా, ఎడమవైపు వెళ్ళాలా, స్లోగా వెళ్ళాలా, దాని వేగం ఎంత ఉన్నది, ఇది ఆలోచించి ఈయన ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక నిర్ణయం. నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా? బ్రేకు వెయ్యాలి అని అనుకుంటే సరిపోతుందా? బ్రేకు వేసి తీరాలి, అంటే ఎగ్జిక్యూట్ చేయాలి, తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయగలిగి ఉండాలి. అంటే ప్రమాద నివారణకు ముఖ్యమైనటువంటి అంశాలు IPDE, identification, prediction, decision and execution. ఈ నాలుగు కూడా సక్రమంగా మనం చేయగలిగినప్పుడు మనకు రోడ్డు మీద రియాక్షన్ టైం ఉంటుంది. అంటే ఎదురుగుండా వచ్చేటువంటి వెహికల్స్ విషయంలో కానీ, ఆబ్జెక్ట్స్ విషయంలో కానీ, జంతువుల విషయంలో కానీ, మనుషుల విషయంలో కానీ మనం ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అంటే ఆ రియాక్షన్ టైం ఉంటుంది. రియాక్షన్ టైం ఉండాలి అంటే 100-120 కిలోమీటర్ల స్పీడ్ తోటి వస్తూ ఉన్నప్పుడు బాగా దూరం నుంచి మాత్రమే మనం ఐడెంటిఫై చేయగలం. దగ్గరగా వచ్చినప్పుడు ఐడెంటిఫై చేసినా ఉపయోగం ఉండదు. కాబట్టి 100-120 కిలోమీటర్ల స్పీడ్తో వచ్చేటప్పుడు దూరం నుంచే గమనించుకుంటూ రావాలి. వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ దృష్టి మందగిస్తూ ఉంటుంది కాబట్టి దూరం నుంచి అబ్జర్వ్ చేయడం అనేటువంటి సాధ్యపడదు. కాబట్టి అప్పుడు వేగాన్ని తగ్గించాలి. కాబట్టి వయసు పెరిగిన వాళ్ళు, క్యాటరాక్ట్ ఆపరేషన్లు అయిన వాళ్ళు, హైపోథైరాయిడిజం లాంటి వాటితో బాధపడేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. రోడ్డు మీద ఎట్టి పరిస్థితుల్లో 100-120 స్పీడ్తో వెళ్ళరాదు. తర్వాత రోడ్ హిప్నాసిస్ అని ఉంటుంది. ఒక 2 గంటల పైన మనం 3 గంటల పైన డ్రైవ్ చేస్తుంటే రోడ్డు మీద మనం హిప్నాసిస్కి గురి అవుతాం. అట్లానే తదేకంగా చూస్తూ ఉన్నప్పుడు మనకు తెలియకుండానే నిద్ర వస్తుంది. కాబట్టి ప్రతి 2 గంటలకు ఒక్కసారి ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి, రాత్రిపూట కానీ పగటిపూట కానీ వెళ్ళేటప్పుడు. ఈ జాగ్రత్తలు పాటించుకుంటూ వెళితే రోడ్డు మీద ఏ విధమైనటువంటి ప్రమాదాలు జరగడానికి ఆస్కారము లేదు. ఈ ఇప్డే IPDE అనేటువంటి ప్రిన్సిపల్ రోడ్డు డ్రైవింగ్కే కాదు, జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా. You identify the problem, you predict what course it's going to take, and you decide what to do, and you then execute. జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అన్ని వ్యాపార జీవితంలో ఎక్కడైనా సరే identification, prediction, decision and execution అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి డ్రైవింగ్ చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా, అతివేగంగా వెళ్లకుండా వేగాన్ని అదుపులో ఉంచుకుంటూ సరి అయిన రియాక్షన్ టైం, నేను ఏ వేగంలో వెళుతూ ఉంటే నేను రియాక్ట్ అవ్వగలను అనేటువంటిది ఎవడికి వాడు నిర్ణయించుకుని చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి ఆస్కారం ఉన్నది, జరగవు కూడా. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.